దండలు కేసీఆర్ గారి నాయకత్వం. జై telangana. జై telangana.
జై telangana.
మేడం మళ్ళీ మళ్ళీ పట్టుకోరా.
జై telangana.
సార్ మీరు కూడా ఒకసారి
జై telangana. జై కేసీఆర్. జై కేసీఆర్. కేసీఆర్ నాయకత్వం. కేసీఆర్ నాయకత్వం. జై telangana. కవిత గారి నాయకత్వం.
సార్ మీరే.
Telangana మన వీరులకు, telangana మన వీరులకు, telangana మన వీరులకు
telangana కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. జోహార్ telangana అమరవీరులకు, జోహార్ telangana అమరవీరులకు.
జై telangana, జై telangana, telangana మన వీరులకు, telangana ద్రోహులారా, జై telangana.
జై జై telangana, జై జై telangana.
కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్.
మండల పార్టీ అధ్యక్షులు రండి సార్. మండల ఏ ఫోన్. జై telangana. కేసీఆర్ గారి నాయకత్వం, telangana అమరవీరులకు.
వచ్చినడమ్మా ప్రజల గుండెల్లోన నిలిసినడమ్మా, రెండు వేలు ఇచ్చే పెంచెను నేడు ఐదు వేలకు పెంచుతానండు. కళ్యాణ లక్ష్మితో కన్న తండ్రి కొండ మించి కోట్లు కడిగిండయో కేసీఆర్.
గోక బాపరెడ్డి గారికి, వైస్ CHAIRMAN హరిచరణరావు గారికి, అధికారంలో ఉన్న మీరే ఉన్నారు. అంతా అయిపోయింది, జడ్పీటీసీ అయిపోయినా, ఎంపీపీ అయినా, MLA అయిపోయినా కానీ మీరే ఏదైతుందో మనం పంపి అక్కడ చోట మన ఉద్యమం ఇలా స్క్రిప్ట్ మనం చూస్తాం. దాని మీద చూసిన తర్వాత ప్రతి మండలం నుంచి మీరు వక్తలు ఎవరెవరు మాట్లాడతారో ఒకరా ఇద్దరా మాట్లాడుతారు, వేదిక మీద పెద్దలు కూడా మాట్లాడతారు కనుక మీరు ఎవరు మాట్లాడుతుంటే మీ మండలం నుంచి మీరు ఒక చేతి రావటం మళ్ళీ ఇక్కడికి వచ్చారంటే మనకు కోరుట్ల కావాల్సింది మా మండలం ఇబ్రాహ్మణ మాట్లాడారు. మీరు చూశారు స్క్రిప్ట్ విన్నా మాట్లాడుకుంటే అది చూసారు. ఇప్పుడే స్వామి రెడీ బాబు సురేష్, ఓ సురేష్
పంతొమ్మిది వందల యాభై ఆరుకు ముందు
ఇప్పటికి వచ్చి కూర్చొని ఒక మూడు గంటలు ఇలా పద్నాలుగు ఏళ్ళు కొట్లాడాం telangana కోసం. ఒక మూడు గంటలు ఈ దీక్ష దివస్ సక్సెస్ చేద్దాం. అందరూ వచ్చి లోపల కూర్చోండి. ఇంకా మన చైర్లు సరిపోతే చైర్లు కూడా తెప్పించుకున్నాం, పక్కన చేసినట్టు అన్నీ ఉన్నాయి కనుక లోపల వచ్చి కూర్చొని ఒక మూడు గంటలు ఓపికతో కూర్చుండవలసిందిగా కోరుతూ ఇప్పుడే ఏదైతే మన ఉద్యమ నాటి స్క్రిప్ట్ మీద మనకు తయారీ చేస్తారు కనుక చూసేవలసిందిగా కోరుకుంటూ స్టార్ట్ చేయవలసిందిగా కోరుతున్నాం.
పంతొమ్మిది వందల యాభై ఆరుకు ముందు యాదుందో లేదో ఈ తరం వాళ్లకు తెలియకుండొచ్చు. డెబ్బై ఆరేళ్లకు ముందు telangana స్వతంత్ర రాష్ట్రం. నిజామును దించిన తర్వాత ఎనిమిదేళ్లు telangana స్వతంత్ర రాష్ట్రం. మిగులు నిధులు, సకల వసతులు, వనరులతో శోభిల్లిన ప్రాంతం. పంతొమ్మిది వందల యాభై ఆరుకు ముందు యాదుందో లేదో ఈ తరం వాళ్లకు తెలియకుండొచ్చు. డెబ్బై ఆరేళ్లకు ముందు telangana స్వతంత్ర గోదావరి ఉన్న telangana అంతా ఎడారిగా మారింది. ఈ గడ్డపై కృష్ణమ్మ పారిన భూములు బీళ్లైనవి. వలసలు పెరిగి కాంగ్రెస్ పాలనలో telangana ప్రజలంతా ముంబై, దుబాయ్లో కూరుకుపోయిన telangana అన్నదాతపై కరెంటు ఛార్జీల పిడుగు. ఎదురు తిరిగిన రైతన్నలను పిట్టలను కాల్చినట్లు కాల్చి చంపిన చంద్రబాబు సర్కార్. కొలువుల్లోనూ దగాపడ్డది telangana. హక్కులు పోయే, ప్రయోజనాలు పోయే, మొత్తం telangana బలిపీఠం ఎక్కింది. తరతరాల ఈ నరక యాతను చూసి చలించిందో హృదయం. telangana తలరాతను మార్చేందుకు కంకణం కట్టుకుంది. జాతిని విముక్తి చేసే
వారి హక్కులను telangana రాష్ట్రంలోనే పరిష్కరించుకుంటారు. జై telangana.
నాడు దగాపడ్డ telangana కోసం కంకణబద్ధుడైన సందర్భం. ఒక్కడే telangana ఉద్యమానికి ఊపిరిలూదిన వేదిక జలదృశ్యం.
ఈ పదవులు ఎవరికి కావాలా? డిప్యూటీ స్పీకర్ రాజీనామా తీసుకో, శాసనసభ రాజీనామా తీసుకో, నీ తెలుగుదేశం పార్టీకి ప్రాథమిక సభ్యత్వానికి రాజీనామా తీసుకో. నా ప్రాణం కూడా తాకబడే telangana కోసం సిద్ధంగా ఉన్నాను.
పదవుల్ని గడ్డిపోచల్లా విసిరేసి కథన రంగంలోకి దూకిన telangana సింగం కేసీఆర్. చావో రేవో తేల్చుకుందామంటూ నడుం బిగించిన ధైర్యం. ఒక్కచోట చేర్చి మహాగర్జన చేయించిన అసాధారణ నేత కేసీఆర్. కరీంనగర్, వరంగల్ స్థలమేదైనా ఏ మూల సభ పెట్టినా రికార్డులే. స్వరాష్ట్ర కాంగ్యా సమ్మోహన శక్తికి తార్కాణాలే.
నిద్రపోయినామా, ఆహారం తిన్నామా, ఇంత తిరిగినాము. telangana చెప్ప చెప్ప మూల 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 పుల్లకి అంటు పెట్టి అమ్ముతున్నాము.
తట్టి లేపుతూ సులువైన పదునైన పదాలతో ప్రసంగిస్తూ ప్రజల్లో
మేము గింజతో కోరుకుంటామా, చెంబుతో కోరుకుంటామా?
పింక్ ఫింగర్స్ మోసుకుంటామా మా ఇష్టం. ఎట్లా మా
ఇవాళ telangana కదిలింది. కరీంనగర్లో కదంలోకి ప్రజలు బ్రహ్మాండంగా ముందుకొస్తున్నారు. నిజామాబాద్ జిల్లాలో నిప్పులు జరుగుతున్నారు telangana ప్రజలు మీరు చేసిన మోసానికి. రంగారెడ్డి జిల్లా రగులు కొట్టున్నది, హైదరాబాద్ హరోం హరా అంటున్నది. ఇగో సిద్దిపేటలో మెదకు మెరుపు రవ్వలై telangana మెరుపు రవ్వలై మెరుస్తా ఉన్నది. పది జిల్లాలు కూడా మొత్తం మిమ్మల్ని చుట్టుముట్టాయి, జాగ్రత్త.
జనక్షేత్రంలోనే కాదు, రాజకీయ రణక్షేత్రంలోనూ చాణక్యుడై చక్రం తిప్పిండు కేసీఆర్. రెండు వేల నాలుగులో పార్టీకి తిరుగులేని విజయాన్ని సాధించి పెట్టిండు. telangana అంటే తెలియని నాయకుల్ని కూడా ఒప్పించి మెప్పించి ప్రత్యేక రాష్ట్ర ఏర్పాటుకు అంగీకరింపజేసిన రాజనీతిజ్ఞుడు కేసీఆర్. జాతీయ పార్టీల మద్దతు లభించడం ఉద్యమానికి ఊపు తెచ్చింది. గల్లీ కదిలింది. దిగ్గజ నేతలు కూడా సై అనడంతో ఢిల్లీ కూడా కదిలింది. ఇది కేసీఆర్ సాధించిన మరో విజయం.
Telangana issue is not a new issue. It was started about fifty years back.
ये telangana अलग था, इसको जबरदस्ती आंध्र के साथ मिलाया गया और अत्याचार हुआ आपके साथ।
జెండాలు వేరైనా తెలంగాణే అందరి ఎజెండాగా మార్చిండు కేసీఆర్. నాలుగు కోట్ల మంది గుండె చప్పుడు పార్లమెంటులో ప్రతిధ్వనింపజేసి తెలంగాణను జాతీయ అంశంగా మార్చడమే కాదు, ముప్పై ఆరు పార్టీల మద్దతు కూడగట్టడం కేసీఆర్ రాజకీయ నేర్పుకు నిదర్శనం. అగ్నిపర్వతం బద్దలైంది, భూకంపం పుట్టింది, కడలి ఉప్పొంగింది. పదకొండు రోజులు సాగిన ఆ దీక్షలో telangana ఎవరెస్ట్ శిఖరమెక్కి శివతాండవమాడింది.
ఎట్టి పరిస్థితుల్లో సంయమనం కోల్పోవద్దు, ప్రాణత్యాగాలు వద్దే వద్దు. మీ ప్రాణత్యాగాల వల్ల కేసీఆర్ గారు ఇంకా క్షోభపడుతున్నాడు తప్ప దానివల్ల ఎలాంటి లాభం కూడా లేదు. ఈ ప్రభుత్వం మొండి ప్రభుత్వం. మన
సలాం కొట్టింది. అలా రెండు వేల తొమ్మిది డిసెంబర్ తొమ్మిది కేంద్రం ప్రకటన.
Of Telangana will be initiated. An appropriate resolution will be moved in the State Assembly. We are concerned about the health of Shri K. Chandrasekhar Rao. We request him to withdraw his fast immediately.
ఎంతో సుదినం telangana రాష్ట్రం కోసం పద్నాలుగేళ్ళు పోరాటం, ఎక్కడ కూడా అహింస జరగకుండా శాంతియుతంగా ప్రోగ్రాం చేసి పోరాటం చేసి telangana కోసం ఇలా telangana తెచ్చులో కేసీఆర్ చచ్చులో అనే ఒక నినాదం మీద దీక్షకు పూనుకుంటే ఆ దీక్ష నాడు ఏమేమి జరిగిందో మీ అందరికీ చూసేది. ఎందుకంటే ఇప్పుడు మనం చిన్న టెలిఫిల్మ్ కూడా ఉంటుంది, దాన్ని ఏర్పడుతుంది, మనం ఏమేమి జరిగింది దీక్షాకాలం నుంచి ఏం జరిగిందో కూడా ఒక ఇరవై ఐదు నిమిషాలు మనం దాన్ని కూడా చూస్తాం కనుక ఆ విధంగా పోరాటం చేసి తన ప్రాణాన్ని సైతం కూడా లెక్క పెట్టకుండా నా రాష్ట్రం నాకు రావాలి, నా ప్రజలకు అందరికీ కూడా న్యాయం జరగాలి అన్న సంకల్పంతో ఇలా కార్యక్రమం ఏర్పాటు చేసి దీక్ష దివస్ పోతుంటే అలుగునూరు చౌరస్తా దగ్గర పోలీసులు అరెస్ట్ చేసుడు, తీసుకొని పోయి వరంగల్ అంటే వరంగల్, లేకపోతే ఖమ్మం తీసుకుపోయి ఖమ్మం జిల్లా పెట్టే విషయం మనందరూ తెలిసిన విషయం. ఆ దీక్షని పాటిస్తే భారతదేశం అంతా కదిలింది. భారతదేశం అంతా కూడా కదిలి telangana ఇవ్వాలి, లేకపోతే ఒక ప్రాణం నష్టపోతాం, మన ఒక ఉద్యోగం telangana అంతా కూడా అలజడైపోతుంది, పెద్ద ఉద్యమం చేసి ప్రజలంతా ఒకరికొకరు కొట్టుకునే పరిస్థితులు కనుక telangana ఇవ్వాలని చెప్పి అప్పుడున్న ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం ఒక మెట్టు దిగి telangana ప్రకటించిన విషయం మీ అందరికీ తెలిసిన విషయం. మరి ప్రకటించగా ప్రకటించారు, మళ్ళా దాంట్లో ఏదో వేసి కొన్ని దుష్టశక్తులు కలవగానే ఎన్నో దుష్టశక్తులు అప్పుడు ఆంధ్ర దుష్టశక్తులు telangana రావద్దని చెప్పి అటువంటి నాయకులు ఇవాళ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి అయిన చంద్రబాబు నాయుడు గారు కానీ ప్రతి ఒక్కరు కూడా కేంద్రం మీద ఒత్తిడి పెట్టి ఎన్నో విధాలు ఒత్తిడి పెట్టి వాళ్ళ telangana గడ్డకు వేసారు. అయినా కేసీఆర్ గారు ఒకటే మాట మీద telangana ఇస్తేనే telangana మా రాష్ట్రం మేము ఎదుర్కొంటాం కనుక నిబద్ధతతో పోరాటం చేసి telangana సాధించారు కనుక ఆనాడు జరిగిన ఇవాళ దీక్ష దివస్తోనే మన telangana రాష్ట్రానికి పునాదులు పడ్డాయి కనుక దాన్ని అందరం కూడా telangana అంతా కూడా ఈ దీక్ష దివసం కలుపుకోవాలని చెప్పి ఇది ఒక మనకు ముఖ్యమైన ఘట్టం కనుక ఈ ఘట్టాన్ని అందరం కూడా మనం చేసుకోవాలనే ఉద్దేశంతో ఈ దీక్షా దివస్ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. కూడా వచ్చినందుకు మనందరి బాధ్యత. దాదాపు ఇరవై ఐదుల పోరాటం, పదిహేను ఏళ్ళు పద్నాలుగు ఏళ్ళు telangana పోరాటం, పది సంవత్సరాల అధికారంలో ఇరవై ఐదు ఏళ్ళ నుంచి మన Telangana కు ఏం చేసుకున్నాం, ఏ విధంగా చేసుకున్నాం అనే విషయం మీ అందరికీ తెలుసు. కానీ ఇప్పుడు ఇప్పుడు వచ్చిన ఓటర్స్ పిల్లలు పద్దెనిమిది ఏళ్ళు కానీ ఇరవై ఏళ్ళు కానీ పిల్లలకి అందరికీ కూడా కేసీఆర్ ఏం చేసిండో తెలియదు. telangana ఉద్యమం ఏ విధంగా స్టార్ట్ చేసిండు, telangana కోసం ఏ విధంగా పోరాటం చేసిండని చిన్నపిల్లలు తెలియదు కనుక వాళ్ళందరికీ మనం కూడా telangana అంటే ఇది, telangana అంటే కేసీఆర్, కేసీఆర్ ఏమంటే telangana వచ్చింది, మన రాష్ట్రం ఇవాళ అభివృద్ధి దిశలో పోవడానికి కారణం కేసీఆర్ అని చెప్పి వాళ్ళందరూ కూడా తెలియజేసే చెప్పే విధంగా ఈ కార్యక్రమాన్ని మీరు అందరూ కూడా ప్రజలకు తీసుకుపోవాలని చెప్పి కోరుకుంటూ, ఇలా రాష్ట్రం కోసం పోరాటం చేసిన వ్యక్తిని ఇలా ఎన్ని అవమాన పాలు చేస్తున్నారో మీరు అందరూ చూస్తున్నారు. నోటికి వచ్చిన మాటలు మాట్లాడుతున్నారు. telangana లో నిన్ను నీ మొనగ నేను ముననీయము, నేను అడుగు పెట్టనీయము, telangana తెస్తారు వీళ్ళందరూ నాయకులైంది. ఇవాళ telangana రాష్ట్రం ఏర్పడిపోతుంది వీళ్ళు ఎవరు అడిగారు? రాష్ట్రం తెచ్చిన నాయకుడిని, ప్రాణాలు అడ్డపెట్టి తెచ్చిన నాయకుడిని నోటికి వచ్చిన మాటలు మాట్లాడి, ఇలా వాళ్ళు నోటికి వచ్చిన మాటలు, వినరాని మాటలు, ఏ నాయకుడు కూడా మాట్లాడిన మాటలు మాట్లాడి అవమానపరుస్తున్నారు కనుక మనం అందరం కూడా ఇదే ఉద్యమ స్ఫూర్తితోని మన రాష్ట్రాన్ని ఏదైతే కొట్లాడి తెచ్చినామో మళ్ళా మన ప్రభుత్వాన్ని కూడా కొట్లాడి తెచ్చుకునే విధంగా మన ప్రభుత్వాన్ని మనం సాధించి అభివృద్ధి దిశలో గల సంవత్సర కాలంలో పది ఐదేళ్ళు అభివృద్ధి జరిగిపోయింది. ఒకటే సంవత్సర కాలంలో ఐదేళ్ళు ఉంటే పరిపాలిస్తే ఐదేళ్ళు ఒక ఇరవై ఏళ్ళ ఇరవై ఐదేళ్ళ అభివృద్ధి అనేది జరగబోతుంది కనుక ఏది లేదు. సంవత్సర కాలం నుంచి శూన్యం, ఒక్క రూపాయి మన అభివృద్ధి ఎక్కడ జరగలేదు. దానికోసం మనం ఇలా పోరాటం చేసి మన ప్రజలకు పోవాలి. రేపు వచ్చే సంస్థాగత ఎన్నికల్లో కూడా మనం విజయకేతనం వేయాలంటే ఎటువంటి కార్యక్రమాలు చేసుకొని మీరు కూడా ప్రజల మధ్య ఉండాలి. ఎవరు భయపడవలసిన అవసరం లేదు. పోతే దేనికి పోతాం, కొడితే దెబ్బలు తిందాం, కానీ భయపడే ముచ్చట్లేదు. దేనికైనా సిద్ధంగా ఉందా ఉండి ఇలా పోరాటం చేసి మళ్ళా మన ప్రభుత్వం వచ్చి మన నాయకుడి నాయకత్వాన రాష్ట్రాన్ని అభివృద్ధిలో తీసుకుపోవడం కోసం మనం అందరం కృషి చేసే విషయం మీ అందరికీ తెలియజేస్తున్నాం. telangana సాధించడంలో మనందరి బాధ్యత ఉంది. ఒక్కళ్ళు ఇద్దరు కొట్లాడితే రాలే. కేసీఆర్ మనం అందరం నడిచినాం, మీరు ముంగట నడవండి కేసీఆర్ మేము ఉన్నాం అని చెప్పి ధైర్యం చెప్తే ఆయన ఇవాళ telangana కోసం ప్రాణాన్ని అర్పిస్తాం కూడా సిద్ధమై సాధించింది కనుక దాన్ని అందరం కూడా మనం దృష్టిలో పెట్టుకొని నేను ముందు భవిష్యత్తులో కూడా ఇదే విధంగా పోరాటానికి ఏ నాడు పోరాటం కోసం పిలిపించినా, ఏ పిలుపు ఇలా మన పార్టీ కార్యక్రమం BRS పార్టీ కార్యక్రమం ఏది ఇచ్చినా మనము అందరూ మన బాధ్యతగా భావించి ముంగటికి రావాలి. ఏడో వచ్చిన దివస దినానికి మనం ఎందుకు పోడు, ఏడో వచ్చిన telangana వచ్చిన telangana వచ్చింది కదా, మళ్ళా మన ప్రభుత్వంతో చూద్దాం కాదు. ప్రభుత్వం ఇవాళ telangana కోసం ప్రభుత్వం రోడ్ల మీద కూర్చున్నాం, వంట వార్పులు చేసినాం, ఎర్రటి ఎండలో రోడ్ల మీద దీక్ష చేసినాం, ధర్నా చేసినాం. అదేవిధంగా ఇవాళ మన ప్రభుత్వం ఏదో కొంత కొంత పోయినా మన ప్రభుత్వం వచ్చే వరకు మనం పోరాటం చేసే విధంగా మీరందరూ కూడా ఒక సంకల్పంతో ఇది నాది telangana, నాది telangana నేను సాధించుకున్నా, నా రాష్ట్రం రెండు విధాల అభివృద్ధి దిశలో పోయేటప్పుడు మనకి ఇలా మోసం జరిగింది కనుక అటువంటి జరగకుండా మన ప్రభుత్వం మేము చేసుకుంటాము. మా ప్రభుత్వాన్ని మేము మళ్ళా ఏ విధమైన విధంగా మీరు అందరూ కూడా కృషి చేయాలని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా పేరు పైన కృతజ్ఞత తెలియజేస్తున్నా. ఇప్పటి నుంచి.
తో అయోమయంలో పడిన యావత్ telangana కు దిక్సూచి అయ్యిండు కేసీఆర్. ఆటుపోట్లు సహజమంటూ కొత్త మోసాన్ని ఎండగట్టేందుకు వ్యూహాలను పదును పెట్టిండు.
ఎదురు దెబ్బలను అధిగమించి, మోసాలను అధిగమించి.
శ్రీకృష్ణ కమిటీ పేరుతో ఏడాది సాగింది.